చెప్పండి, అవునా? ఎందుకు స్వామి ఇట్లా చెప్తావు? పాపం ఓలేం పాపం చేసిండ్రంటే లక్ష పాపాలు చూపిస్తావు వాళ్ళు చేసినవి జాతికి, ధర్మానికి, నా ధర్మానికి. లక్ష లక్ష నీ ధర్మం నీ జాతి. ఈ విధర్మీలో ఒక్క పాపమన్న చేసిందో ఒక్కటి చూపెట్టు, ఒక్కటి. వాళ్ళని అడుగుతా, ముస్లిమ్స్ని అడుగుతా, క్రైస్తవులను అడుగుతా, మీ ధర్మానికి, మీ జాతికి, మీ దేశాలకి హిందూ అనేవాడు నష్టాన్ని బొట్టు పెట్టినవాడు ఒక్క ఒక్క ఉపద్రవం అన్న చేశాడా నాకు చూపెట్టండి. మనం చేయం, ఎందుకంటే మన ధర్మం పది మందికి పెట్టనికే నేర్పింది, పది మందిని బ్రతికించనికే నేర్పింది. మనకు వాళ్ళ మీద శత్రుత్వం కాదు, వాళ్ళంటే మనకు పడక కాదు. వాళ్ళని మసీదులు కట్టుకున్నామని, చర్చిలు కట్టుకున్నామని, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళని చేసుకున్నామని, బంగారు తాపడలు పెట్టుకున్నామని, ఇంకేమైనా చేసుకున్నామని మనం పూజలు చేసుకుంటే వాళ్ళకి ఎందుకు నొప్పి? మనం శ్రీరామ శోభయాత్రలు చేస్తే వాళ్ళకి ఎందుకు నొప్పి? నాదాకనే వాళ్ళ మత పెద్దలు ఉంటారు చాలా మంది, వాళ్ళ పాస్టర్లు ఉంటారు, వాళ్ళ ఇమాములు ఉంటారు. చెప్పాలే, చూడప్ప హిందువులు శోభయాత్ర చేసుకుంటారు, వాళ్ళ ఇష్టం, మీరేమనకండి. చూడప్ప హిందువులు దుర్గామాత ఉత్సవాలు చేసుకుంటారు, మీరేమనకండి. గణ గణేష నవరాత్రులు చేసుకుంటారు, మీరేమనకండి. వాళ్ళు అట్లా చెప్పారు. ఈ గల్లీపోటీ గణేష ఉత్సవాలు నడుస్తూ ఉంటే రాళ్ళేయండి అని చెప్తారు. మనమే పిచ్చి కొడుకులమా? వాళ్ళు రాలేస్తే మనం ఇనుప రాళ్ళు వేయాలి, ఇనుప రాళ్ళు. ఇదే ఇప్పుడు కావాల్సింది, ఇదే మనకు కావాల్సి చెప్పాలి. కేవలం ఈ మధ్య కాలంలో వచ్చింది ఏమంటే ఈ కాషాయం అంతా కేవలం.